హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ అడిగే ప్రశ్న ఏంటి అంటే, మీ హెయిర్ ఆయిల్ చాలా బాగుంది, Padmas hair oil అనేది ఎంత మంచి పని చేశారు మేడం, ఇంత మంచి ప్రోడక్ట్ను మాకు అందించి మా జుట్టును కాపాడినందుకు మీకు చాలా చాలా thanks అని చెప్తున్నారండి. వాళ్ళు చెప్పినప్పుడు నాకు కళ్ళల్లో నీళ్లు కూడా వస్తున్నాయి అన్నమాట. నా వల్ల ఇంత బెనిఫిట్ పొందారు వీళ్ళు, ఇంత మేలు నేను చేశాను అని నాకు ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నానండి. Padmas hair oil అనేది ఎంతమందికి ఎంత మంచి రిజల్ట్ని ఇచ్చింది అనేది మీ అందరికీ తెలుసు, మీతో పాటు నాకు తెలుసు, ఎందుకంటే నేను అందిస్తున్నాను కాబట్టి. చూడండి, బాటిల్స్ రోజుకి ఇలా కుప్పలు కుప్పలుగా వెళ్ళిపోతున్నాయండి. ఎందుకంటే ఒక్క ఇంట్లోనే నలుగురు ఆడవాళ్ళు, ఒక తల్లి, ఇద్దరు ఆడపిల్లలు అలా ఉంటారు. ఆడపిల్లలు ఏంటండి, ఆడపిల్లలే కాదు, ఇంట్లో సాఫ్ట్వేర్ మగపిల్లలు ఉంటారు. వాళ్ళు కంప్యూటర్ల దగ్గర కూర్చొని వర్క్ చేసి చేసి జుట్టంతా రాలిపోతుందని వాళ్ళ తల్లులైతే, మా బాబు పెళ్ళికున్నాడు, జుట్టంతా రాలిపోతుంది మేడం, ఏదైనా మంచి ఆయిల్ ఇవ్వండి అని అంటే నేనైతే వాళ్ళకి స్పెషల్గా చేసి పంపిస్తున్నానండి. మీకు ఒక్క ఆయిలే కాదండి, మీ ప్రాబ్లమ్ని నాకు చెప్తే దానికి తగిన విధంగా, మీకు తగ్గ విధంగా మీ ప్రాబ్లమ్ని బట్టి మీకు హెయిర్ ఆయిల్ అనేది రావటం జరుగుతుందండి. వర్జిన్ కోకోనట్ ఆయిల్ మా ఓన్ ఫ్యాక్టరీలో నుంచి ఈ ఆయిల్ అనేది తెప్పించడం జరుగుతుందండి. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలండి, పచ్చి కొబ్బరి నుంచి తీసే కొబ్బరి నూనె ఎప్పుడైనా వర్జిన్ కోకోనట్ ఆయిల్ అవుతుందండి. నేను ఇంతకుముందు ఉన్న బాటిల్ని కూడా తీసేసి ఇప్పుడు ఇంకా స్ట్రాంగ్గా ఉండే బాటిల్ని నేను తయారు చేపించానండి ఫ్యాక్టరీలో. ఎందుకంటే మనం ఏదైనా డెవలప్ అయ్యే కొద్దీ మన ప్రోడక్ట్ను కూడా డెవలప్ చేయాలండి, మీకు మంచిగా అందించాలి అనే కాన్సెప్ట్ తోటి ఇలా జగ్గులు జగ్గులు మగ్గులు మగ్గులు అలా తీసుకుంటున్నారండి. క్యాన్లు క్యాన్లు అయిపోతుంది. నేనైతే అందించలేకపోతున్నాను. చాలామంది నాకు సలహా ఏమిస్తున్నారంటే, మీరు పెద్ద ఫ్యాక్టరీ పెట్టి ఈ హెయిర్ ఆయిల్ని ఇంకా పెద్ద ప్రాసెస్లో తయారు చేసి ప్రపంచవ్యాప్తంగా మీరు అందించాలని మేము కోరుకుంటున్నాం మేడం. ఇది ఇంతటితో ఆగకూడదు, మీరు ఇంత మంచి హెయిర్ ఆయిల్ ఇస్తున్నందుకు ఎంతోమందికి మేలు జరగాలి, అది మీ వల్లనే సాధ్యమవుతుంది మేడం. మీరు ఇంత మంచి హెయిర్ ఆయిల్ని ఇక్కడితో ఆపేయకూడదు, దీన్ని డెవలప్ చేసి పెంచాలి పెంచాలి అని నన్ను ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారండి. నా మంచి కోరుకునే నా సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, ప్రాణం ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారండి. అంత మంచి సబ్స్క్రైబర్స్, వాళ్ళు ఇచ్చే సలహాలు అంతా ఇంత కాదండి, అంత ఆదరిస్తూ ఉంటారనమాట. నన్ను కాల్స్ చేసి వాళ్ళ అభిమానానికి నేను వెల కట్టలేనన్నమాట, అంత అభిమానం చూపిస్తూ ఉంటారు. ఇంత మంచి హెయిర్ ఆయిల్ని వాడుకొని మీ జుట్టు ఊడితే వెంటనే వన్ వీక్లోనే మీకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందండి. హెయిర్ ఆయిల్ బాటిల్ పాతది ఇదండి, కొత్తది ముందు మీకు వీడియోలో చూపించాను కదా, ఆ బాటిల్ అండి.
ఇది క్యాప్ కొంచెం కష్టంగా ఉందని చెప్పి నేను ఆ బాటిల్ని మీకు అందించడం జరిగిందండి. ఈ హెయిర్ ఆయిల్ తీసుకొని మీకు హెయిర్ ఫాల్ ఉంటే కనుక వన్ వీక్లో కంట్రోల్ అయిపోతుందండి. సెకండ్ థర్డ్ వీక్ కల్లా మీకు రీగ్రోత్ అనేది ఉంటుంది. ఇది మంత్స్ బేబీ పసిపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు హండ్రెడ్ ఇయర్స్ వరకు ఆడ మగ తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ వాడుకొని మీ జుట్టుని వెంటనే కాపాడుకోండి. ఇది లేట్ చేసినందువల్ల మీ జుట్టుని మీరు కోల్పోతారండి. అందమైన జుట్టుని, ఉన్న జుట్టును కూడా పోగొట్టుకోవద్దండి. నేను చెప్పానని కాదు, నేనేదో బిజినెస్ పరంగా చెప్తున్నానని మాత్రం అనుకోవద్దండి. మీరు ఆలోచించుకొని తీసుకొని వాడుకున్న తర్వాతే మీ నోటి నుంచి అది బాగుంది అని ఇంకొకరికి చెప్పండి. అలానే నా హెయిర్ ఆయిల్ అనేది పాపులర్ అయిందండి. ఒకరికొకరు చెప్పుకొనే ఇప్పుడు ఇంత బిజినెస్ పెరిగిపోయింది. నాకేదో బిజినెస్ అని నాకు బిజినెస్ వద్దండి, మీకు జుట్టు బాగుండాలి, మీకు మంచి జుట్టు రావాలి అనేదే నా కాన్సెప్ట్ అండి. నీకు మంచి హెయిర్ ఆయిల్ అందించాలి అనేదే నా టార్గెట్ అండి. మీ అందరూ సంతోషంగా ఉండాలి, మీరు మంచి జుట్టుతో ఆనందంగా ఉండాలి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా ఎంతోమంది ఆనందంలో విహరిస్తున్నారండి మన Padmas hair oil తీసుకున్న వాళ్ళు. మీరు కూడా లేట్ చేయకుండా ఈ హెయిర్ ఆయిల్ని తీసుకొని, ఇంత మంచి హెయిర్ ఆయిల్ మీకు ఎక్కడికి వెళ్ళినా దొరకనగాక దొరకదండి. మీకు తెల్ల జుట్టు కూడా రాకుండా చేస్తుందండి. మీకు వచ్చిన తెల్ల జుట్టు కూడా స్లోగా గ్రేగా మారి బ్లాక్గా అయిపోతుందండి. Padmas hair oil కావాలి అనుకునే వాళ్ళు పైన స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టి ఆర్డర్ చేసుకోండి. మీకు వెంటనే మా దగ్గర నుంచి కొరియర్ బయలుదేరుతుందండి, మీ ఇంటికే నేరుగా వస్తుంది.